జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ స్వామివారు మనకి ప్రకాశం జిల్లా నూతలపాడు గ్రామంకి అత్యంత చేరువలో ఉన్నారు. ఇది మనకి పర్చూరు నుంచి ఇంకొల్లు వెళ్ళే దారిలో, అలాగే ఇంకొల్లు నుంచి మనం పర్చూరు వచ్చే దారిలో స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. స్వామివారితో పాటు మనకి అందరు స్వాములు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తున్నారనమాట. ఇక్కడ మనకి నీటి వసతి కూడా ఉంది. అలాగే ఎవరైనా రాత్రిపూట మనకి నిద్ర చేయటానికి కూడా అవకాశం కల్పిస్తున్నారు కమిటీ సభ్యులు. ఇది మనకి మెయిన్ రోడ్ పక్కనే ఉండటం వల్ల దారిన పోయే భక్తులు ఇక్కడ కాసేపు ఆగి స్వామివారిని దర్శించుకొని కాసేపు సేద తీరి వెళ్ళటం జరుగుతుందన్నమాట. మీరు కూడా ఇలా వచ్చినప్పుడు స్వామివారిని తప్పకుండా దర్శించుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.